Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఒక హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్‌తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే చాలామంది బనానా జ్యూస్ అందులో ఏముంది స్పెషల్ అనుకుంటారు. కానీ ఇది బనానా జ్యూస్ మాత్రం అస్సలు కాదండి. ఏంటిదనుకుంటున్నారు? ఇది మాత్రం డ్రై ఫ్రూట్స్‌తో చేసిన స్మూతీ. చూస్తే ఎంత బాగుందో కదా! తాగితే కూడా అంతే టేస్ట్‌గా ఉంటుందండి. మనం డ్రై ఫ్రూట్స్ అనేవి రోజు తీసుకోవడం వల్ల మన హెయిర్‌కు అలాగే మన హెల్త్‌కి కూడా చాలా మంచిది. కానీ డ్రై ఫ్రూట్స్‌ని తీసుకోవాలంటే మనకు బద్ధకంగా ఉంటుంది. తినాలంటే తినలేము. కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ తినడానికి చాలా టేస్ట్‌గా ఉంటాయి. కొన్ని మాత్రం తినడానికి అస్సలు తినాలనిపించదు. అందులో ముందుండేది వాల్‌నట్స్ అండి. వాల్‌నట్స్ అసలు తినలేము కదా! జ్యూస్‌లాగా చేసుకొని తాగినప్పుడు మంచిగా తాగాలనిపిస్తది. కానీ తినేటప్పుడు మాత్రం అస్సలు తినలేమండి. అలాగే పంప్కిన్ సీడ్స్ అయినా, సన్‌ఫ్లవర్ సీడ్స్ అయినా ఇలాంటివి తినాలన్నప్పుడు తినలేము. కానీ ఇలా జ్యూస్ చేసుకున్నప్పుడు తాగాలనిపిస్తది. అందులో ఇంకోటండి అవిసె గింజలు. అవిసె గింజలు కూడా మనం తినలేం కదండీ! మామూలుగా ఇవి తినాలన్నా మనం చట్నీ చేసుకునేటప్పుడు అందులో వేసుకున్నా గానీ మనం ఎక్కువ శాతం అవాయిడ్ చేస్తాం. చట్నీ చేసుకున్నప్పుడు రోజు చేసుకోవాలంటప్పుడు అందులో వేసుకోవాలన్నప్పుడు కూడా మనం బద్ధకంగా ఉండి కొన్ని ఒకసారి వేసుకుంటాం, ఒకసారి వేసుకోం. కానీ ఇలా జ్యూస్ చేసుకున్నప్పుడు మాత్రం రోజు మనం ఇవన్నీ నానబెట్టుకునేటప్పుడు అవి కూడా నానబెట్టుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యంతో పాటు మన హెయిర్‌కైనా, మన హెల్త్‌కైనా అవిసె గింజలు కూడా చాలా మంచిదండి. ఇలా మనం ముందు జ్యూస్ చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది డ్రై ఫ్రూట్స్. అందులో ముందుండి బాదం పప్పు అండి. బాదం పప్పుతో పాటు జీడిపప్పు, సన్‌ఫ్లవర్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, కిస్మిస్ అండి. కిస్మిస్ లేడీస్ చాలా మంచిది. అందుకోసమే కిస్మిస్ కూడా వేసుకోండి. వాల్‌నట్స్, అవిసె గింజలండి. అవిసె గింజలు అయితే చెప్పలేమండి. ఆరోగ్యంతో పాటు మన హెయిర్‌కైనా, మన హెల్త్‌కైనా చాలా మంచిది. అందుకోసమే అవిసె గింజలు కూడా కొన్ని వేసుకోండి ఒక స్పూను. అలాగే మన స్వీట్‌నెస్ కోసం షుగర్ వాడొద్దండి. జ్యూస్ స్వీట్‌గా ఉండాలంటే షుగర్ వాడతాం. అందుకోసమే షుగర్ వాడకుండా డేట్స్ వాడండి. నేనైతే డేట్స్ అయితే ఒక ఫోర్ తీసుకుందాం అనుకున్నాను. మరీ స్వీట్‌గా ఉంటుందని త్రీ వేసుకున్నానండి. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే మనం జ్యూస్ చేసుకునేటప్పుడు అందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే త్రీ వేసుకున్నాను డేట్స్. ఇది మాత్రం ఒక్కరికి సరిపోని చేస్తున్నానండి ఈ జ్యూస్ అనేది. మనం ఒక్కరి కోసం ఇన్ని అయితే సరిపోతుంది. అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్, టూ స్పూన్స్ అలా వేసుకున్నాం అనుకోండి, ఒకరు తాగడానికి ఈ జ్యూస్ అనేది మంచిగా పర్ఫెక్ట్‌గా సరిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా మంచి నీట్‌గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకొని దాంట్లో కొన్ని వాటర్ అన్నీ కూడా మునిగేటట్టు వాటర్ వేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా నైట్ మొత్తం నానబెట్టుకోండి. నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్‌ని మార్నింగ్ మొత్తం కూడా అదే వాటర్‌తో మిక్సీ జార్‌లో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ వాటర్‌తోని మనం గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకోసమే మనం నీట్‌గా క్లీన్ చేసుకొని ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టుకున్నాం అనుకోండి, అదే వాటర్‌తో యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుంటప్పుడు అందులో కొన్ని పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే పాలు యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా పాలు కూడా కొన్ని వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకున్న జ్యూస్‌ని ఒక గ్లాస్‌లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. దానిపైన మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు వేసుకొని తాగుతుంటే ఉంటుంది చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్‌గా ఉంటుంది. మనం ఇందులో కొంచెం స్వీట్‌గా ఉండాలనుకుంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. కానీ మనం బెల్లం వేయకపోయినా కానీ వేసిన డేట్స్‌తోనే స్వీట్ అనేది సరిపోతుందండి. ఇలా చేసుకున్న జ్యూస్‌ని రోజు ఒక గ్లాస్ తాగి చూడండి. ఒక్క త్రీ డేస్ తాగండి, ఎక్కువ అవసరం లేదు. ఒక త్రీ డేస్ తాగితే మీకే రిజల్ట్ అనేది మంచిగా కనిపిస్తాయండి. మీ హెయిర్ అనేది మీకు త్రీ డేస్‌లోనే ఎంత ఇంప్రూవ్ అయిపోయిందో తెలుస్తుంది అనమాట. మీకు త్రీ డేస్ ముందు ఎంత జుట్టు ఊసిపోయింది, త్రీ డేస్ తర్వాత ఎంత జుట్టు ఊసిందని చెప్పి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రిజల్ట్ అనేది మీకే తెలిసిపోతుంది. అలాగే మన బాడీలో కూడా మంచి చేంజెస్ వస్తాయండి.
మనకి హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా! ఇలా మనకు చిక్కగా ఉంటేనే జ్యూస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అందుకోసం ఇలా చిక్కగా చేసుకున్న జ్యూస్‌ని ఒక్క గ్లాస్ తాగినా చాలండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ మాత్రం నచ్చితే గనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.